ఎందుకంటే ఆదివాసి ట్రస్ట్ ఫస్ట్ నిరక్షరాస్యత, మారుమూల గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, చాలా గ్రామ ప్రజలు నిజంగా నిరక్షరాస్యతగా మిగిలిపోతున్నాం మనమంతా కూడా. అక్షరాస్యత వచ్చినప్పుడు మాత్రమే మనం విజ్ఞానవంతులుగా తయారయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి సభ్యుడికి నేను ఇచ్చే సలహా ఏంటంటే మనం చదువుకోవాలి. చదువుకున్నప్పుడు మాత్రమే మనం గొప్ప స్థాయిలో పోతాం, ప్రజాస్వామ్యం ఏం జరుగుతుందో తెలుస్తాయి, మనం నేర్చుకునే పద్ధతిలో ఉంటాం. కాబట్టి ప్రతి సభ్యుడు కూడా చదువు అనేది ముఖ్యం మనకి. అందుకబట్టి దాని మీద పూర్తి ప్రాధాన్యత ఇచ్చాను నేను చదువు అనేది. అందుకబట్టి నైట్ స్కూల్స్ అనేది తీసుకొచ్చాను. ఆ నైట్ స్కూల్స్ తీసుకురావడం వల్ల మనకు ఉపయోగాలు ఏంటో కూడా చెప్తాను. ఇప్పుడు మీరు చాలామంది ముసలి వాళ్ళు కానీ చాలామంది చదవలేనటువంటి వ్యక్తులు చాలామంది ఉండి ఉంటారు మన వాళ్ళు. ఎందుకంటే ఆ రోజు వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావాలు పెట్టి చదవలేకపోవచ్చు. ఎందుకంటే అతని స్కూల్స్ దగ్గరలో లేకపోవడము, లేకపోతే ఆ తల్లిదండ్రులు లేకపోవడము, అన్ని కారణాల వల్ల చదవలేకపోవచ్చు. కానీ ఇప్పుడు అది కాకుండా మీరందరూ కూడా చదువుకునే విధంగా నైట్ స్కూల్స్ ప్రతి గ్రామంలో కూడా నైట్ స్కూల్స్ ఉండాలి. ఆ నైట్ స్కూల్స్ ఉండడం వల్ల మీరు ఇప్పుడు ముసలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చదువు నేర్చుకున్నప్పుడు నా బిడ్డడు కూడా చదువుకోకుండా ఉండకూడదు, కంపల్సరీ చదువుకోవాలనే ఒక జ్ఞానం అనేది మీలో మెదులుతాయి. మెదులు తర్వాత నా పిల్లవాడు కంపల్సరీగా భవిష్యత్తులో గొప్ప స్థాయిలో ఉండాలి అంటే కంపల్సరీ ఎడ్యుకేషన్ అవసరం. నేను ఈరోజు చదువుతున్నాను, ఇప్పుడు చదువుతున్నాను, నా పిల్లవాడు అది కాకూడదు, నా పిల్లవాడు కంప్లీట్గా చదువుకోవాలని మీ మనస్సాక్షిగా మీకు ఏర్పడతాయి. అందుకబట్టి మీరందరూ కూడా ఎప్పుడు కూడా ప్రతి వ్యక్తి కూడా సంతకం పెట్టే స్థాయిలో మీకు రావాలి. సమాజం మీద తెలియాలంటే కొద్దో గొప్ప చదువుకున్నప్పుడు మాత్రమే సమాజం మీద కొద్దో గొప్ప మీకు అవగాహన కలుగుతాయి. కాబట్టి దయచేసి ప్రతి సభ్యుడికి నేను చెప్పే విషయం, మీరు నైట్ స్కూల్స్ పెట్టుకోండి. ఒక గంట రాత్రి పనికి వచ్చిన తర్వాత ఒక గంట పని చదువుకుంటే చాలు. నైట్ స్కూల్స్ పెట్టుకుంటారా మీరందరూ కూడా? పెట్టుకుంటారా? నైట్ స్కూల్స్ పెట్టుకుంటే మనకి ఇచ్చినటువంటి ఇదేదో ఏదో నేనేదో నేను కల్పించడమే కాకుండా నాటపరంగానే ఈ వ్యవస్థ ఉంది కాబట్టి ఆ చట్టానికి లోబడి మనం అంతా కూడా వ్యవస్థ పనిచేస్తున్నాం. కాబట్టి పూర్తిగా మనం నైట్ స్కూల్స్ పెట్టుకున్న రైట్స్ మన ప్రభుత్వాలు ఇచ్చినప్పుడు దానికి నైట్ స్కూల్ పెట్టుకున్న రూల్స్ ఏ విధంగా ఉంటుందంటే, మీరు ఏదైతే మీరు ఈ గ్రామస్తులందరూ మాట్లాడుకొని ఓ తీర్మానం తయారు చేసి ఆ తీర్మానం ఆధారంగా మీరు ఎంతమంది ఇరవై గడపలో ముప్పై గడపలో ఉంటే నేను మా గ్రామానికి ఇంతమంది నిరక్షరాస్యులు ఉన్నాం సార్, మేము చదువుకోవాలనుకుంటున్నామని పూర్తిగా మహారాజశ్రీ గౌరవనీయమైనటువంటి ట్రస్ట్ చైర్మన్ గారికి అని రాసుకుంటూ ఇలా తీసుకొచ్చి, అయ్యా మేము నిరక్షరాస్యులు ఎంతమంది ఉన్నాం, మేము చదువుకోవాలనుకున్నాం, మా గ్రామానికి నైట్ స్కూల్ ప్రొవైడ్ చేయండి అని రాస్తూ వాళ్ళు ఎవరైతే ఉన్నారో సభ్యులు ఉన్నారో వాళ్ళ ద్వారా సంతకాలు పెట్టిస్తూ దీని తీర్మానం రాసి సంతకాలు పెట్టిస్తూ వాళ్ళు ఎవరైతే టీచర్గా ప్రొవైడ్ చేస్తారో వాళ్ళు సెవెంత్ క్లాస్ చదివినా, ఎయిత్ క్లాస్ చదివినా, డిగ్రీ చదివినా, ఏం చదివినా కూడా ఆ పిల్లవాడిని నియమించుకొని మీరు ఆ తీర్మానాన్ని రాస్తూ ఆ పిల్లవాడు అటు ఎవరైతే డేటా ఉంటుందో ఆ టీచర్ ఉంటారో ఆ teacher Aadhaar card, ration card, మూడు ఫోటోలు, వాడి బ్యాంక్ అకౌంటు అన్నీ సబ్మిట్ చేస్తూ ఈ ట్రస్ట్లో కలిగినటువంటి సభ్యత్వం ఏదైతే ఉంటుందో ఆ సభ్యత్వం slip slip xerox compulsory provide చేయాలి. అలా చేయడం వల్ల ఎవరైతే ఆ టీచర్ మీకు ప్రొవైడ్ చేశారో ఆ కాపీ ఈ ఆఫీస్కి ఇచ్చిన తర్వాత, ఈ కాపీ ఇచ్చిన తర్వాత ఆ టీచర్కి మేము ఒక ఒక దరఖాస్తు సారీ ఏమంటారు ఫామ్ చేసి ఇస్తాను. అప్లికేషన్ ఆ టీచర్ నింపేసి ఆ టీచర్కి కూడా ఒక ఆర్డర్ కాపీ ఇస్తాను నేను. ఆర్డర్ కాపీ ఇచ్చిన తర్వాత ఆ టీచర్ పట్టుకుపోయి ఆ గ్రామానికి ఎంతమంది ఎంత ఉన్నారో అంతమంది చదువు చెప్పే పరిస్థితి ఉండాలి. వాళ్ళకి మొత్తం కూడా బుక్స్ కానీ అన్నీ కూడా ఇక్కడ నుండి సప్లై చేస్తాను. ఆ జీతం కూడా ఐదో తేదీ లోపు అకౌంట్లో పడే పరిస్థితి తీసుకొచ్చాను. ఓకే, మీరు ఆలోచించండి. మీరు గవర్నమెంట్ ఇచ్చిన సాక్షర భారత్ రకరకాలుగా మీకు ఇచ్చినప్పుడు మీ గ్రామంలో ఒక పది మంది ఐదుగురు చదువుకున్న పిల్లలు ఉంటే ఆ పిల్లడు ఒకే పోస్ట్ ఉంటుంది సాక్షర భారత్ నైట్ స్కూల్ సార్. ఒక్కో పోస్ట్ ఉన్నప్పుడు మీ ఐదుగురు పది మంది ఉంటే ఆ పది మంది అప్లికేషన్ పెడతారు మీ గ్రామంలో. ఎందుకంటే మనం నిరక్షరాస్యత ఎక్కువ ఉన్నప్పుడు నైట్ స్కూల్కి పెట్టిన తర్వాత ఆ అందులో చోట నాయకులు మళ్ళీ ఉంటారు దానిలో. అంటే ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చే కార్యక్రమం ఉంటే ఇస్తారనే ఒక ఆలోచన చేసి మిమ్మల్ని ఒక ఐదు వేలు పదివేలు ఇరవై వేలు చోట నాయకులు తీసుకునే పరిస్థితి కూడా మీరు చూసే ఉంటారు. లాస్ట్కి ఎవరు ఏది ఎక్కువ డబ్బులు కడతారో వాడికి ఇస్తారు, అంతేనే కదా. ఈ ఐదుగురు పది మంది అంత లాసే కదా. అలా కాకుండా ఇక్కడ డబ్బుకి ఎక్కడ కూడా లోను కాకుండా పూర్తిగా సంపూర్ణంగా మనం ఫ్రీగా మీకు ఆ చదువుకునే భాగ్యం కానీ, ఆ టీచర్ పది రూపాయలు తీసుకునే భాగ్యం కానీ, వాడు కూడా క్లాస్ చెప్పే భాగం కానీ ఉంటుంది. ఆ టీచర్ కూడా గొప్పతనం ఏ విధంగా ఉంటుందంటే అది కూడా చెప్తాను. ఆ టీచర్ నిజంగా గ్రామస్తులకు ఎవరైతే ఉన్నారో ఆ గ్రామస్తులకు ఆ టీచర్ చెప్పడం వల్ల వాడికి రూపాయి పక్కన పెడితే ముందుగా ఆ నిజంగా నా గ్రామస్తులకో లేకపోతే సభ్యులకో నేను నిజంగా నేను చదువు చెప్పాననే ఒక మంచి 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 కలుగుతూ ఉంటుంది, అంతేనే కదా. దాంతో మళ్ళీ అతనికి టీచర్ అనే ఒక అందరు కూడా ఒక మంచి రెస్పెక్ట్ ఇచ్చే పరిస్థితి, ఎక్కడికి వెళ్ళినా కూడా వాడు గౌరవంగా ముందుకు మాట్లాడిపించే పరిస్థితి చేస్తారు. దాంతోపాటు ఆ పని చేసినందుకు వాడి పిల్లం పిల్లలు పోషించుకోవడం ఎంతో కొంత రూపాయి పది రూపాయలు ఇక్కడ నుండి కూడా మీకు వెళ్తాయి, అంతేనే కదా. ఇన్ని అవకాశాలు ఆ టీచర్. మళ్ళీ వచ్చే సంవత్సరానికి ప్రతి మండలానికి కూడా స్కూల్స్ పెడుతున్నాను నేను. ఒకటో తరగతి నుండి సారీ ఎల్కేజీ నుండి ఫిఫ్త్ క్లాస్ వరకు ప్రతి మండలంలో స్కూల్ తీసుకొస్తున్నాను కాబట్టి రేపు వీళ్ళు ఎవరైతే సీనియర్ టీం ఉన్నారో వాళ్ళే ప్రిన్సిపల్స్గా ప్రొవైడ్ చేస్తాను నేను, ఓకేనా? ఎందుకంటే సీనియర్ టీం ఉంటుంది కాబట్టి ప్రతి సభ్యుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి టీచర్ సభ్యులు చదువుకున్న పిల్లలందరూ కూడా టీచర్స్గా ప్రతి స్కూల్స్లో కూడా పంపించే పరిస్థితి చేస్తారు. అంటే మనమే చేసుకుంటాం, మనమే క్రియేట్ చేసుకుంటాం. ప్రభుత్వం అన్నా ఎవరైనా కూడా ఎవరు కాదు సార్, క్రియేట్ చేయడమే ప్రతి సంస్థ కూడా మీకు తెలుసుకోవాల్సింది. అంటే మంచి మనసుతో మంచి అది ప్రజలకు ఉపయోగపడే రీతిలో ఏదున్నా కూడా అది తయారు చేయడమే. ప్రభుత్వం అంటే ప్రత్యేకమైనటువంటి దానికి కొమ్ములు ఉండదు ప్రభుత్వానికి కూడా. ప్రభుత్వమైనా ఎవరైనా కూడా మనుషులే, మనుషులు ఉంటేనే ప్రభుత్వాలు, అంతేనే కదా. విషయమైనా కూడా ఈరోజు నిజంగా నేను దగ్గర పెట్టి ఆలోచించకపోయి ఉంటే ఈరోజు మీరు అందరూ ఇక్కడ కూర్చునే వాళ్ళు కూడా కాదు, తయారు చేసి తయారయ్యే వాళ్ళు కూడా కాదు. ఎందుకు అంటే మనిషి చెయ్యాలని తపన మనలో ఉండి మంచి మనసు కలిగి ఉండి మనం చేయగలం అనుకున్నప్పుడు ముందుకు పోవాలి. ఆటంకాలు చాలా వస్తాయి. మనిషికి మంచి చేసేటప్పుడు రకరకాలుగా సమస్యలు వస్తుంటాయి. సమస్యలు లేకుండా ఏది కూడా ముందుకు ఉండగలపోదు.